హాయ్ అండి, welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి తెలుసుకునే వాళ్ళకి, ఈ వీడియో తెలియని వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. ఏపీలో కొత్తగా ఇంటి నిర్మాణంపై చంద్రబాబు నాయుడు ఫోకస్ చేశారన్నమాట. ఈరోజు కొత్త ఇంటి నిర్మాణంపై బాబు సమీక్షించనున్నారండి. ఏపీలో ఒక్కొక్క ఇంటికి అంటే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి 4 లక్షల రూపాయలు ఇవ్వనున్నారనమాట. ఇది నిజంగా శుభవార్తేనండి. ఇల్లు లేకుండా నిరాశ్రయులుగా ఎవరు ఉండొద్దు అన్న ఉద్దేశంతో కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త అనమాట. ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయలు ఇవ్వనున్నారనమాట. ఈ అమౌంట్ అంతా ఒక రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రధానమంత్రి నుంచి 2,50,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,50,000 రూపాయలు ఇవ్వనున్నారనమాట. ఈ పథకం మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ఇవ్వనున్నారండి. దీంట్లో కొత్తగా అభ్యర్థుల్ని, లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వారికి మాత్రమే ఇస్తారనమాట. మీకు ఇదివరకు ఇళ్ల రుణాలు కానీ, ఇంటి లోన్లు కానీ, జగనన్న పట్టాలు అలాంటివి ఏమైనా మీ పేరు మీద వచ్చి ఉంటే కనుక మీరు దీనికి అర్హులు కారండి. మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. కొత్తగా ఫ్రెష్గా ఇల్లు లేని వారు ఫ్రెష్గా అప్లై చేసుకునే వాళ్ళకైతేనే ఈ పథకం అనేది వస్తుందన్నమాట. ఏపీలో ఒక్కొక్క ఇంటికి 4 లక్షల రూపాయలు ఇవ్వనున్నారండి. దీంట్లో కేంద్రం నుంచి 2,50,000, అలాగే రాష్ట్రం నుంచి 1,50,000 రానున్నాయన్నమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం 2.0 పథకం కింద డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ని విడుదల చేసిందనమాట. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు మాత్రమే ఇవ్వనున్నారండి. పట్టణ ప్రాంత ప్రజలకు కోటి ఇళ్ళు నిర్మించి ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. ఇది నిజంగా ప్రజలకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఇంతవరకు ఎవరైనా ఇల్లు లేకుండా కనుక ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి. మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కేంద్రం ఇచ్చే వాటా 2.5 లక్షలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వంతు వాటాగా 1.5 లక్షలు ఇవ్వాల్సిందేనని కేంద్రం తెలిపింది. మొన్న బడ్జెట్లో ఈ ప్రస్తావన వచ్చిందనమాట. బడ్జెట్ నుంచే మనకి ఈ సమాచారం అయితే వచ్చింది. గతంలో ఉన్న మార్గదర్శకాలను సవరించి కేంద్రం త్వరలోనే కేబినెట్ ఆమోదం, కేంద్రంలో ఆమోదం తెలిపే సూచనలు ఉన్నాయి. అంటే ఈ కొన్ని కొన్ని మార్గదర్శకాలు ఉంటాయండి. అవన్నీ సవరించుకున్న తర్వాత మనకి ఇది కేంద్రంలో ఆమోదం అవుతుంది. అయిన తర్వాత ఇంకా మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా దీనిపైన సమీక్ష అయితే జరుగుతుందన్నమాట. ఇకపై పట్టణాల్లో సామాన్య మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల వాటా కింద 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 ఇస్తుంది. అంటే ఈ 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద మరొక 30,000 రూపాయలని మనకి అదనంగా ఇవ్వనున్నారనమాట అండి. దీనివల్ల ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఈ మేరకు 2024-2025 కాలంలో అమలు కానున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మార్గదర్శకాలను కేంద్రం సవరించింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని కేంద్రం క్లారిటీ ఇచ్చిందనమాట.
చూసారు కదండి, పేదల ఇళ్ల పథకంలో భాగంగా ఇళ్ల నిర్మాణంలో జాప్యాన్ని పరిశీలించేందుకు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం తన ప్రతినిధుల బృందాన్ని పరిశీలనకు పంపించింది. నివేదికను అందుకున్న అనంతరం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం మార్గదర్శకాల్లో మార్పులు చేసింది. సాంకేతికతను ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనపు సహకారం కూడా అందించనుంది. సమీక్షలో అధికారులు ఇదే విషయాన్ని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ పథకం అమలుపై రాష్ట్ర వాటా అందించేందుకు 1,50,000 రూపాయలు ఆర్థిక సహాయంగా రాష్ట్రం ఇవ్వనుందన్నమాట. పట్టణాల్లో ఈ పథకం కింద మొత్తం దేశవ్యాప్తంగా ఈ పథకం కింద 3 కోట్ల ఇళ్లు నిర్మించాలన్నదే కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందండి. రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో నివసించే పేదలకు ఈ పథకం వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి